అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు భీష్మాష్టమి విశిష్టత తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. భీష్మాష్టమి రోజున తర్పణాలు సహా ఈ దానాలు చేస్తే సంతానం ప్రాప్తిస్తుందని అంటారు. తాను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉన్న భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు భీష్మాష్టమి. భీష్మ ప్రతిజ్ఞ. శంతను మహారాజు గంగాదేవి పుత్రుడే భీష్ముడు. స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందిన మహానుభావుడు. తన తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటించిన త్యాగధనుడు. మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడి ఓడినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అంపశయ్యపై ఉండి ప్రాణాలు నిలుపుకొని మాఘమాసం శుద్ధ అష్టమి రోజున శరీరాన్ని విడిచిన మహానుభావుడు భీష్మ పితామహుడు. భారత యుద్ధ సమయంలో క్షతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై ఉండి మాఘశుక్ల సప్తమి నుంచి మొదలుపెట్టి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచినట్లుగా చెబుతారు. భీష్ముడు అంపశయ్యపై 58 రోజులున్నట్లు భారతంలో స్పష్టంగా ఉంది. భీష్మాష్టమి విశిష్టత. వ్యాసమహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించిన వివరణ ఉంది. దాని ప్రకారం మాఘశుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 5వ తేదీన బుధవారం రోజునే భీష్మాష్టమి జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. భీష్మునికి తిల తర్పణం. ఈరోజు ప్రతి ఒక్కరూ భీష్మునికి తర్పణం విడవాలని. ఘోటక బ్రహ్మచారి కనుక భీష్మునికి సంతానం లేదు. కాబట్టి భీష్ముని మన పితృదేవతగా భావించి భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈ విధంగా తర్పణం శ్రాద్ధం చేసిన వారికి సంవత్సరం పాపం నశిస్తుందని భావన. భీష్మాష్టమి రోజు ఇలా చేయాలి. సూర్యోదయమునకు ముందే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరములను ముగ్గులతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. విష్ణు పూజ. విష్ణుమూర్తి చిత్రపటానికి గంధం, కుంకుమలతో అలంకరించాలి. తామర వత్తులతో ఆవు నేతితో దీపారాధన చేయాలి. తామర పువ్వులు, తులసి దళాలు, మల్లెపూలతో విష్ణుమూర్తిని అర్చించాలి. అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
ఈరోజు బ్రాహ్మణ కుమారులకు ఒడుగు చేయడానికి అయ్యే ధనం దానంగా ఇవ్వడం శ్రేష్టం. అలాగే ఈరోజు గోవుకు గ్రాసం అందించడం, పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం కూడా మంచిది. బ్రాహ్మణులకు ఛత్రదానం, పాదరక్షలు, వస్త్రదానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. మాఘశుద్ధ సప్తమి నాడు అనగా రథసప్తమి లేక సూర్య సప్తమి, సూర్యుని రథం ఉత్తరం వైపు తిరిగే రోజు ఉత్తరాయణ పుణ్యకాలంగా సూర్యుని ఆయన గతి మారేదని తెలుస్తుంది. మరునాడే మాఘశుద్ధ అష్టమి, దీనినే భీష్మాష్టమి అని కూడా అంటారు. భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు కనుక మాఘశుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి చెప్పబడింది. భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరము, సత్యనారాయణ వ్రతము, బ్రహ్మోత్సవ దర్శనము, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం, పేదలకు అన్నదానం, గోవులకు గ్రాసం ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఫిబ్రవరి 5వ తేదీన బుధాష్టమి వ్రతం కూడా వస్తుంది. ఈరోజు బుధగ్రహానికి విశిష్టమైన రోజు. ఈ రోజున బుధగ్రహానికి పెసరపప్పును దానం చేయడం, ఆ పప్పు చేసే వంటకాలను బుధగ్రహానికి సమర్పించడం చేస్తే సర్వశుభాలు చేకూరుతాయి. అలాగే ఈ రోజున శివ విష్ణువులను పూజించాలి. ఇలా చేస్తే గ్రహ సంబంధమైన దోషాలు తొలగిపోవాలని, జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. మహాభారతంలో భీష్ముడి పాత్ర ఎంతో కీలకమైందని చెప్పుకోవచ్చు. భీష్ముడు శంతను మహారాజు, గంగాదేవి పుత్రుడు. తన తండ్రి కోసం ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీషణమైన ఒట్టు పెట్టుకుంటాడు. మహాభారతంలో కౌరవుల తరపున యుద్ధంలో పోరాటం చేస్తాడు. భీష్ముడు ఎన్నిసార్లు కౌరవులకు చెప్పి చూస్తాడు, కానీ భీష్ముడి మాటలు మాత్రం వారు పట్టించుకోరు. ఈ క్రమంలో మహాభారత యుద్ధంలో శిఖండిని తన ముందుకు యుద్ధం చేయడానికి రావడంతో భీష్ముడు తన ఆయుధాలను వదిలేస్తాడు. అప్పుడు పాండవులు భీష్ముడిపై బాణాలు వర్షం కురిపిస్తారు. అదేవిధంగా అంపశయ్యపై భీష్ముడిని పడేలా చేస్తారు. భీష్ముడు దాదాపు అంపశయ్యపై 58 రోజుల ప్రాణాలతో ఉన్నాడని చెప్తుంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం భీష్ముడు వేచి ఉంటాడు. ఆ తర్వాత మాఘమాసం అష్టమి తిథి రోజున భీష్ముడు తన ప్రాణాలను వదిలేస్తాడు. భీష్ముడికి పెళ్లి కాలేదు. భీష్మాష్టమి రోజున భీష్ముడికి తిలతర్పణం వదిలితే గొప్ప పుణ్యం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతుంటారు. ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేనివారు భీష్ముడికి తిలాతర్పణం వదిలితే వెంటనే కోరిన కోరికలు నెరవేరుతాయట.
భీష్ముడికి చనిపోయిన పూర్వీకులకు పేర్లను తలుచుకొని నువ్వులతో 5 సార్లు తిలాతర్పణం వదలాలని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే ఏడాది పాటు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోతాయని. భీష్మాష్టమి రోజు పండితులకు బియ్యం, పప్పులు, కూరగాయలు దానంగా ఇవ్వాలి. వస్త్రాలు, పేదలకు అన్నదానం చేయాలి. విష్ణు ఆలయాలను సందర్శించాలి. ఈ రోజున వీలైతే ఉపవాసం ఉండి ఆవులకు పశుగ్రాసం పెట్టాలి. ఇలా చేస్తే జీవితంలోని సమస్యలన్నీ దూరం అవుతాయని పండితులు చెబుతుంటారు. Thank you for watching. Please subscribe my channel.